మత విద్వేషాలను రెచ్చగొట్టే బిజెపి పాలకుల విధానాలను తిప్పికొట్టాలని సీపీఐ జిల్లా కార్యదర్శి విజయసారథి అన్నారు. కేంద్రంలో అధికారంలో కొనసాగుతున్న బీజేపీ తమ పాలన సుస్థిరం చేసుకోవడానికి మత విద్వేషాలను రెచ్చగొట్టడాన్ని ప్రతిఘటించాలని సీపీఐ జిల్లా కార్యదర్శి బి విజయసారథి పిలుపునిచ్చారు. సీపీఐ కురవి మండలంలో తొమ్మిదవ మహాసభ అయ్యంగారిపల్లి గ్రామంలో సీపీఐ సీనియర్ నాయకులు నల్ల అమృతారెడ్డి అరుణ పథకాన్ని ఎగురవేయగా కుర్ర సమ్మయ్య, ఉప్పలయ్య అధ్యక్షతన నిర్వహించారు.
వినతి పత్రాలు ఇస్తూ ఉంటే, స్వాతంత్రం కావాలని అక్కడక్కడ గుసగుసలు పెట్టుకుంటూ ఉంటే, ఎర్ర జెండా నాయకత్వం లోపల ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పింది భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ దేశం లోపల మొట్టమొదటిసారి కార్మికుల యొక్క హక్కుల కోసం ఏఐటిసిని స్థాపించి అనేక కార్మిక హక్కులను సాధించుకున్నటువంటి పార్టీ ఈ దేశం లోపల సిపిఐ పార్టీ. అదేవిధంగా విద్యార్థుల యొక్క హక్కుల కోసం ఏఐఎస్ఎఫ్ ను స్థాపించుకున్నాం. మొట్టమొదటి విద్యార్థి సంఘం, మొట్టమొదటి కార్మిక సంఘం కూడా మన భారత కమ్యూనిస్టు పార్టీది. మహిళల హక్కుల కోసం మనం మహిళా సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. యువకుల కోసం ఏఐఎఫ్ ఏఐవైఎఫ్ ను ఏర్పాటు చేసుకున్నాం. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజల యొక్క హక్కుల సాధన కోసం ఈ ఎర్ర జెండా వంద సంవత్సరాలుగా ఈ దేశం లోపల పనిచేస్తూ ఉంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లోపల మీ అందరికీ తెలుసు, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల యొక్క విముక్తి కోసం పోరాడినటువంటి పార్టీ ఎర్ర జెండా పార్టీ. ఈ ప్రాంతం లోపల కూడా, ఈ అయ్యగారిపల్లి గ్రామం లోపల ఆ రోజు దొరలకు వ్యతిరేకంగా, ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కనీసం హక్కులు అడిగేటువంటి ఆలోచన లేనటువంటి రోజులలో, దొరలకు వ్యతిరేకంగా నడవాలన్నా కష్టమైనటువంటి రోజులలో ఎర్ర జెండాను ఈ గ్రామం లోపల ఎగిరేసి ఈ గ్రామం లోపల రైతాంగానికి కూలీల హక్కుల కోసం ఆ రోజు పాలేర్ల యొక్క జీతాలు పెరగాలని, రైతుల సమస్యల కోసం ఈ ఒక్క గ్రామం లోపలే కాదు, ఈ గ్రామం యొక్క స్ఫూర్తితో మన పక్కనే కొర్వి మండల కేంద్రం లోపల కొంతం పెంటయ్య గారు, కొంతం చంద్రయ్య గారు, కొంతం పుల్లయ్య గారి యొక్క నాయకత్వం లోపల అనేక పోరాటాలు నిర్వహించినాం. పక్కనే కందికొండ, తట్టుపల్లి, ఈ కొర్వి మండలం మహబూబాబాద్ తాలూకా లోపల ఎర్ర జెండా నాయకత్వం లోపల అనేక పోరాటాలు నిర్వహించి పేదలను సమీకరించి ప్రశ్నించే తత్వాన్ని నేర్పింది సిపిఐ పార్టీ.
ఈ దేశంలో మార్పు కావాలని భూమి సమస్య, ఇతర సమస్యల మీద పోరాటం చేస్తూ తుపాకీ పట్టినటువంటి వాళ్ళను ఆపరేషన్ కగార్ పేరుతోటి హత్యాకాండ కొనసాగిస్తాం. చివరికి మావోయిస్టులే ఒక లేఖ రాశారు, మేము మన చర్చలకు, శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, తుపాకీ పక్కన పెడతా ఉన్నాం, మేము మా ఎజెండా ఇది, దీని మీద చర్చించమని అడిగితే మేము గౌరవించం మిమ్మల్ని, మీతో చర్చలే లేవు, చంపడమే మా మార్గం అని చెప్పి అమిత్ షాను మొదలుకొని బండి సంజయ్ వరకు మాట్లాడుతున్న తీరు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేటట్టు. కేవలం ఇలా ప్రభుత్వం అంటే ఇది రక్షకులుగా ఉండే కస్టోడియన్గా ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళని చర్చకు పిలవడం అనేది ఆనవాయితీ. తొంభై రెండులో పిలిచారు, రెండు వేల నాలుగు తర్వాత పిలిచారు. ఎప్పుడైనా పిలవాల్సినటువంటి పరిస్థితి. పిలవకుండా ఇవాళ చర్చలను మేము చర్చలకే పిలవము, మావోయిస్టులను అంతం చేస్తాం, దేశంలో వామపక్షాన్ని మొత్తం కూడా వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా అంతం చేస్తామని ఒక యుద్ధాన్ని దేశ ప్రజల మీద ప్రకటించినటువంటి మోడీ సర్కారుకు పరిపాలించే హక్కు లేదు. రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది, రాజ్యాంగాన్ని పక్కన పెడతాం. ఈ రాష్ట్రంలో కూడా మేము బలపరిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి చూసినరో చూడలేదో అనేక హామీలు ఇచ్చారు. కొన్ని హామీలు అమలు చేస్తున్నారు. రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు చేశారు, అదే రెండు వందల యూనిట్లు, అదేవిధంగా గ్యాస్ ఐదు వందలు, మరి సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. కానీ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అదే రాజీవ్ యువ యువ వికాస్ గురించి రెండు అంశాలు కూడా కొంచెం గందరగోళంగా ఉంది. అసలు సరైనటువంటి విధానంతో నడుస్తుందా నడవట్లేదని అనుమానం వస్తూ ఉంది. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటిది పారదర్శకంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మేము అవసరమైతే సలహాలు సూచనలు చేస్తాం, తప్పులు జరిగినా ఒప్పు జరిగినా దాన్ని పరిగణలోకి తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజీవ్ యువ వికాస నాలుగు లక్షల వరకు రుణమాఫీ రుణం ఇస్తామని చెప్పారు. సబ్సిడీ అరవై నుంచి డెబ్బై శాతం అని చెప్పారు. మేము స్వాగతిస్తా ఉన్నాం. నియోజకవర్గంలో ఐదు వేల మందికి ఇటువంటి అవకాశం వస్తే కొంత ఆర్థికంగా నిలబడడానికి యువత పక్కదారులు పడకుండా వాళ్ళు పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రాజీవ్ యువ వికాసాన్ని మేము సమర్థిస్తున్నాం. కానీ రాజీవ్ యువ వికాసంలో మీరు వాళ్ళ బ్యాంకులతో అనుసంధానం చేసి సిబిల్ కోర్సు సిబిల్ ఉంటేనే లోన్ అని చెప్పి బ్యాంకు వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యంలో.